ఫోన్ వస్తుంది. హలో,
లక్కేనా మాట్లాడేది?
అవును,
ఆ, మేము bigg boss five నుంచి ఫోన్ చేస్తున్నాం.
చెప్పండి.
మిమ్మల్ని వైల్డ్ కార్డ్ ఎంట్రీగా తీసుకోవాలనుకుంటున్నాం. మీరు రేపు వస్తారా?
నాన్న
ఆ, మిమ్మల్నే అండి.
నిజంగానా?
ఆ, నిజమే అండి, రండి రేపు.
ఓకే ఓకే వస్తా, ఎందుకు రాను?
ఆ, సరే మేడం, రేపు రండి.
సరే. నేను బిగ్ బాస్ పోతున్నా, నేను బిగ్ బాస్ పోతున్నా, నేను బిగ్ బాస్ పోతున్నా, నేను బిగ్ బాస్ పోతున్నా. ఈ విషయం అందరు చెప్పాలి. జింగి చికి జింగి చికి జింగి చికి జింగ్. లక్కేమో జోష్ వస్తుంది, ఏంటో అడుగుదా. కాదు, ఏందో విఘ్నేష్, ఏంటక్కేమో జోష్ మీద వస్తాను. అరే విఘ్నేషా, రేపటి నుంచి నేను మామూలు లక్కీని కాదు, సెలబ్రిటీ లక్కీని రా. అవునా అక్క, ఎట్లా? నేను బిగ్ బాస్ పోతున్నారా? ఏంది నువ్వు బిగ్ బాస్ పోతాను? నేను నమ్మ, నువ్వు నమ్మకు రా, నీ కర్మ. రేపటి నుంచి నువ్వు టీవీలో పోతా కుళ్ళు కన్నా. సరే తీయక్క, నాకు బండి ఉంది, నేను పోతాను. సెండ పియడానికి రారా? అక్క అత్త అక్క ఎందుకు రాను? సరే బాయ్. అమ్మా నేను బిగ్ బాస్ పోతా కదా, పొద్దు పొద్దుగాల పాటేస్తారు, డ్యాన్స్ బాగా నేర్చుకోవాలి. ఏ జింగ ఏ జింగ ఏ జింగ ఏంటి లక్కీ, ఏంటిది? ఏడిపోతానో చూసి షాప్ పోతాను లక్కీ. ఆగాగు, ఇంకొక విషయం చెప్పాలి. ఏ జింగ చిక ఏ జింగ చిక ఏ జింగ చిక ఏ జింగ. ఏ విషయం లక్కీ? ఈ కంచెలు నేను మామూలు లక్కీని కాదు. ఆ మామూలు లక్కీ కాదు, మరి ఏ లక్కీ? సెలబ్రిటీ లక్కీని. జింగ చిక ఏ జింగ చిక. సెలబ్రిటీవా? ఎందుకు యూట్యూబ్ లో వీడియో పెట్టానా? అట్లా కాదు చూసి, బిగ్ బాస్ నుంచి ఫోన్ వచ్చింది, వైల్డ్ కార్డ్ నేనే. అమ్మ బాబాయ్, బిగ్ బాస్ పోతున్నావా? అది నేనే, నేను బిగ్ బాస్ నేనే. లక్కీ చిన్నగా తీసుకుంటారు బిగ్ బాస్ లా, పెద్దలు తీసుకుంటారు కానీ అది కాదు చూసి, పోయినసారి గంగమ్మని తీసుకున్నారు కదా, ఈసారి చిన్న పిల్లని తీసుకుంటారట, అందుకే నన్ను సెలెక్ట్ చేసిల్లు. అవునా లక్కీ, నిజమేనా? Ramesh Lucky, thank you thank you. రోజు రాత్రి టీవీ చూడు, నా కోట్లో గెలిపి నేను కప్పులో తిరిగి వస్తా మళ్ళా. సరే లక్కీ, సరే వేస్తాను, నువ్వు మా ఫ్రెండ్ కదా, నాకు సెండ పియ్యడానికి రేపు రా. అత్త లక్కీ ఎందుకు రాను? సరే చూసి నువ్వు అయితే షాపు పో. Bye Lucky.
ఇక్కడ అన్నారు ఉన్నారు చెప్పాలి. అరే లక్కీ బాబు జోస్ మీద వస్తుండ్రా.
అవునరా, ఎందుకో అడుగుదాం. లక్కీ లక్కీ కదా.
లక్కీ లక్కీ కదా అన్న, మీ దగ్గరకు వస్తున్నా. అన్న, మీకు ఒక గుడ్ న్యూస్. ఏంటి లక్కీ?
ఏంటి లక్కీ?
నేను బిగ్ బాస్ పోతున్నా. నువ్వు బిగ్ బాస్ పోతే మాకేం good news lucky?
నువ్వు బిగ్ బాస్ పోతే మాకేం good news Lucky?
నేను మీ గల్లీ నుండటామే కదా, అందుకే నేను బిగ్ బాస్ పోతే మన గల్లీకి మొత్తం పేరు వస్తుంది. అది మీకు గుడ్ న్యూసే కదా. అంత నీ భ్రమ లక్కీ.
అంత నీ భ్రమనే లక్కీ.
భ్రమ కాదన్నా, నిజం. రోజు రాత్రి నన్ను టీవీలో చూడుర్రి, నా కోట్లో చూడుర్రి, కప్పు పట్టుకొని వస్తా, ఊరికి పేరు తెస్తా. అవునా లక్కీ, నిజమా?
అవునా లక్కీ, నిజమా?
నిజమన్నా, బాయ్ పో. అర్రే ఒక విషయం చెప్పడు మర్చిపోయినా. ఏంటి లక్కీ, ఏంటిది?
ఏంటి లక్కీ, ఏంటి?
నేను రేపు పోతున్నా సెండ్ ఆఫ్ చేయడానికి. రండి. వస్తాం పో లక్కీ.
వస్తాం పో లక్కీ.
అరే లక్కీ సెండ్ ఆఫ్ చేయడానికి రమ్మని ఇంకా అత్తలేదేంద్రా?
ఏమోరా, అవునరా.
అగ్గో లెక్కెత్తాను. అరే విఘ్నేష్ వాయించరా. అమ్మో నేనంటే ఎంత ప్రేమనో. డప్పు కూడా తెచ్చిర్రు.
क्या समझे रे तुम लोग हैदराबादियों को फोड़ के रख डालते।
లక్కీ బిగ్ బాస్ పోతుంది, లక్కీ బిగ్ బాస్ పోతుంది. లక్కక్క బిగ్ బాస్, లక్కక్క బిగ్ బాస్, లక్కక్క బిగ్ బాస్. నాకు లేట్ అవుతుంది. ఏ ఏడవకు రాపురి, నేను బిగ్ బాస్ పోతాను. ఏడ్చే ప్రోగ్రామ్ కి పోతలేను. ఏడు బాపురి. లక్కీ నాగార్జున దగ్గర సెల్ఫీ తీసుకో. సరే అన్న. లక్కక్క నాకు బిగ్ బాస్ నుంచి అన్న తినేటివి తీసుకురా. ఈ బూకరో సల్లా ఉండా. సరే తెస్తా. సరే బాయ్ లక్కీ. హలో
హలో, లక్కీ గారా మాట్లాడేది?
అవును నేనే, చెప్పండి.
ఆ, మేము బిగ్ బాస్ నుంచి ఫోన్ చేస్తున్నాం. మేము వేరే లక్కీకి ఏవై మీకు చేసినాం, సారీ అండి.
చేసి తుస్సేనా? నేనేమని చూపెట్టుకోవాలి నా మొహం? నేను బిగ్ బాస్ లో సెలెక్ట్ కాలేదంట. వేరే లక్కీ ఏవో నాకు చేసిరాట. అంటే నాకు తినేటి తీసుకురారా? అంటే నాగార్జున దగ్గర సెల్ఫీ దేవా?
అంటే మన గల్లకి పేరు రాడా?
అంటే లక్కీ నా ఫ్రెండ్ ఫేమస్ కాలే. అవును చూసి. మనం పెడుతుంటే వాళ్ళు ఎందుకు నవ్వుతారు? అవునన్నా, ఎందుకు నవ్వుతారు?
ఇదంతా మా ప్లానే
ఎందుకన్నా మాకు బోరు కొడుతుందని ఎవరన్నా
నా బక్రా చేద్దాం అనుకున్నా.
అప్పుడు మాకు నువ్వే గుర్తొచ్చినావు.
బక్రా చేద్దాం.
ఆగు, మీ మీద పగ తీసుకుంటా. హాయ్ friends, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
Hi friends,
బాయ్.